హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియో శ్రీ సీతా అష్టోత్తర శతనామావళి. ఈ నామాలు చదివేటప్పుడు మొదట ఓం అని, చివర నమః అని చెప్పవలెను. ఓం శాంతాయై నమః, ఓం మహేశ్వర్యై నమః, ఓం నిత్యాయై నమః, ఓం శాశ్వతాయై నమః, ఓం పరమాక్షరాయై నమః, ఓం అచింత్యాయై నమః, ఓం కేవలాయై నమః, ఓం అనంతాయై నమః, ఓం శివాత్మికాయై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం జానక్యై నమః, ఓం మిథిలానందదాయై నమః, ఓం రాక్షసాంత విధాయిన్యై నమః, ఓం రావణాంతకర్యై నమః, ఓం రమ్యాయై నమః, ఓం రామవక్షస్థలస్థితాయై నమః, ఓం ప్రాణేశ్వర్యై నమః, ఓం ప్రాణరూపాయై నమః, ఓం ప్రధాన పురుషేశ్వర్యై నమః, ఓం సర్వశక్త్యై నమః, ఓం కళాయై నమః, ఓం కాష్టాయై నమః, ఓం జ్యోత్స్నాయై నమః, ఓం ఇందుమహిమాస్పదాయై నమః, ఓం పురాణ్యై నమః, ఓం చిన్మయ్యై నమః, ఓం పుంసామాధ్యాయై నమః, ఓం పురుషరూపిణ్యై నమః, ఓం భూతాంతరాత్మనే నమః, ఓం కూటస్థాయై నమః, ఓం మహాపురుషసంజ్ఞితాయై నమః, ఓం స్వకార్యాయై నమః, ఓం కార్యజనన్యై నమః, ఓం బ్రహ్మణ్యాయై నమః, ఓం బ్రహ్మ సంశయాయై నమః, ఓం వ్యక్తాయై నమః, ఓం ప్రథమజాయై నమః, ఓం బ్రహ్మై నమః, ఓం మహాత్మ్యై నమః, ఓం జ్ఞానరూపిణ్యై నమః, ఓం మహేశ్వర్యై నమః, ఓం సముత్పన్నాయై నమః, ఓం భుక్తిముక్తిఫలప్రదాయై నమః, ఓం సర్వేశ్వర్యై నమః, ఓం సర్వవర్ణాయై నమః, ఓం నిత్యాయై నమః, ఓం ముదితమానసాయై నమః, ఓం వాసవ్యై నమః, ఓం వరదాయై నమః, ఓం వాచ్యాయై నమః, ఓం కర్త్యై నమః, ఓం సర్వార్థసాధికాయై నమః, ఓం వాగీశ్వర్యై నమః, ఓం సర్వవిద్యాయై నమః, ఓం సుశోభనాయై నమః, ఓం శోభాయై నమః, ఓం వశంకర్యై నమః, ఓం లీలాయై నమః, ఓం మానిన్యై నమః, ఓం పరమేష్టిన్యై నమః, ఓం త్రైలోక్యసుందర్యై నమః, ఓం సుందర్యై నమః, ఓం కామచారిణ్యై నమః, ఓం విరూపాయై నమః, ఓం సురూపాయై నమః, ఓం భీమాయై నమః, ఓం మోక్షప్రదాయిన్యై నమః, ఓం భక్తార్ధినాశిన్యై నమః, ఓం భవ్యాయై నమః, ఓం భవభావ వినాశిన్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం శాంకర్యై నమః, ఓం శాస్త్రే నమః, ఓం గంధర్వయక్షసేవితాయై నమః, ఓం వైశ్వానర్యై నమః, ఓం మహాశీలాయై నమః. ఓం దేవసేనాయై నమః. ఓం గుహప్రియాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం మహారాత్ర్యై నమః. ఓం సంసార పరివర్తికాయై నమః. ఓం సుమాలిన్యై నమః. ఓం సురూపాయై నమః. ఓం తారిణ్యై నమః. ఓం భావిన్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం జగత్ప్రియాయై నమః. ఓం జగన్మూర్త్యై నమః. ఓం త్రిమూర్త్యై నమః. ఓం అమృతాశ్రయాయై నమః. ఓం నిరాశ్రయాయై నమః. ఓం నిరాహారాయై నమః. ఓం నిరంకుశాయై నమః. ఓం రణోద్భవాయై నమః. ఓం శ్రీపల్యై నమః. ఓం శ్రీమత్యై నమః. ఓం శ్రీశాయై నమః. ఓం శ్రీనివాసాయై నమః. ఓం హరిప్రియాయై నమః. ఓం శ్రీకర్యై నమః. ఓం కంపాయై నమః. ఓం శ్రీధరాయై నమః. ఓం ఈశవరణ్యై నమః. ఓం వేదవత్యై నమః. ఓం హనుమదాశ్రితాయై నమః. ఓం సరసామృతధాత్ర్యై నమః. ఓం పట్టాభిరామప్రియాయై నమః. ఓం సీతామహాదేవ్యై నమః. శ్రీ సీతా అష్టోత్తర శతనామావళి సమాప్తః.